హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఈ రోజు మనం దుబాయ్లోని ఫ్యూచర్ మ్యూజియం చూడడానికి వచ్చాము. ఫ్యూచర్ మ్యూజియం అంటే ఏంటంటే 2050లో, 2060లో మన ప్రపంచం ఎలాంటి టెక్నాలజీ ఉండబోతుంది అని చెప్పేసి మొత్తం రోబోటిక్ కానీ అన్ని టెక్నాలజీస్ మనం ఇక్కడ చూడబోతున్నాము. లోపలికి వెళ్ళి మొత్తం ఫ్యూచర్ మ్యూజియం కలిగి తిరుగుదాము. ఈ వీడియో పిల్లలకి బాగా నచ్చుతుంది. దయచేసి మీరు ఫ్యామిలీతో కలిసి చూడండి ఈ వీడియోని. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కింద మీరు ఫ్యూచర్ మ్యూజియం గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.
And please subscribe Crazy Annie YouTube channel.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy Annie YouTube channel.
Friends, ఇప్పుడే మనము ఫ్యూచర్ మ్యూజియంలోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. చూడొచ్చు మీరు, ఇది ఎంట్రన్స్, ఫ్యూచర్ మ్యూజియం ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడే మనం ఫ్యూచర్ మ్యూజియంలోకి ఎంట్రన్స్ అవుతున్నాము. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి. టికెట్స్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట.
ఫ్రెండ్స్, ఫ్యూచర్ మ్యూజియం పూర్తి వీడియో చూడండి.
ఇది ఎంట్రన్స్, ఫ్యూచర్ మ్యూజియం ఎంట్రన్స్.
ఎందుకంటే దీని టికెట్ ధర వచ్చేసి అప్పటికప్పుడు మీరు వెళ్ళాలి అంటే 8,000 రూపాయలు ఇండియన్ కరెన్సీ, 400 దిర్హమ్స్ దుబాయ్ కరెన్సీ. అదేవిధంగా మీరు 2 రోజుల ముందు బుక్ చేసుకున్నట్లయితే కనుక ఇది దాదాపు మీకు 2,000 రూపాయలు పడుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఎంటర్ అవ్వగానే ఈ యొక్క రోబోట్స్ మీకు ఎక్స్పీరియన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇంకా ఇది ఫ్యూచర్ మ్యూజియం అంటే ఏంటంటే బయట చూడడానికి ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. లోపల ఒక హెలికాప్టర్ వచ్చి ల్యాండ్ అవ్వడానికి కూడా ఒక ప్లేస్ ఉందన్నమాట. బయట చూడడానికి అయితే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. మనం ఎంటర్ అవ్వగానే ఇంత పెద్దగా ఉంటుంది అనమాట. ఈ పైకి కిందికి పోవడానికి ఎలివేటర్స్. ఇదైతే వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. ఈ యొక్క ఈ చేపలు అనేటువంటివి మన దగ్గరే తిరుగుతున్నట్లు ఉంటాయి. మనం చేతితో తాకని కూడా తాకచ్చు. హెలికాప్టర్స్ లాగా వాటికి ఇవి పెట్టారనమాట తిరగడానికి. చాలా వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఉంటుంది. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయినాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మన బొమ్మలు మనం నిలబడితే మన పిక్చర్ అక్కడ 3Dలో కనిపిస్తుంది అనమాట. అక్కడ ఎదురుగా నిలబడిన వాళ్ళందరివి చూడొచ్చు మీరు. ఆ 3Dలో పిక్చర్లో కనిపిస్తుంది.
To life by storytellers, visionary technologists, and artists from around the world. My intelligence infuses this building and powers every exhibit it holds. As you voyage to the future, I will be your guide. The worlds that you will encounter cannot be inhabit the present.
ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట Future museum గురించి.
My intelligence can take you many worlds, from light to sound.
explain చేసిన తర్వాత మనల్ని అందరినీ తీసుకెళ్ళి ఒక కంటైనర్లో పెడతారు అనమాట. ఈ కంటైనర్ ఏంటంటే మనము ఒక క్యాప్సూల్లో కూర్చొని ఆకాశంలోకి వెళ్తాం కదా, అంటే వ్యామోగాములు అంతరిక్షంలో వెళ్తారు కదా వ్యామోగాములు, ఆ విధంగా ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఇక్కడ వస్తుంది అనమాట.
You'll find the most often.
చుట్టూ ఆకాశము, నక్షత్రాలు, మనం ఒక స్పేస్ స్టేషన్కి వెళ్తే ఏ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందో ఆ సౌండ్స్ కానీ ఆ ఎఫెక్ట్స్ కానీ మొత్తం అన్ని మనకు ఆ ఫీల్ కలుగుతుంది అనమాట. అంటే మనం భూమి నుంచి ఇప్పుడు ఆకాశానికి వెళ్తున్నట్లు చూడొచ్చు మీరు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందనేది వీడియోలో.
ఇప్పుడు మనము నిదానంగా టేక్ ఆఫ్ అయ్యి వెళ్తున్నాం అనమాట ఆకాశంలోకి. ఆ ఫీల్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనం దాంట్లో ఉన్నప్పుడు, ఆ క్యాప్సూల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఆస్ట్రోనాట్స్ ఉంటారో వాళ్ళు వెళ్తుంటారు కదా ఆకాశంలోకి, అప్పుడు ఏ విధమైన ఫీల్ ఉంటుందో దీంట్లో మనకు ఆ విధమైన ఫీల్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనల్ని ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తారు అనమాట. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆకాశానికి సంబంధించినటువంటి అన్ని స్పేస్ స్టేషన్స్ ఎలా ఉంటాయి, అవి ఏ విధంగా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా మనకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే సౌర వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుంది, అన్నీ కూడా మీకు క్లియర్గా అక్కడ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఆ సౌండ్ ఎఫెక్ట్ కూడా పెడతాను, నీట్గా అర్థమవుతుంది. ఇది మనం ఇప్పుడు స్పేస్ షటిల్లో ఉన్నాం అనమాట, ఆకాశంలో వెళ్తున్నాం. బయట మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా స్పేస్ షటిల్ అనమాట. సునీత విలియమ్స్ వెళ్ళారు కదా మన ఇండియా నుంచి. ఈ విధంగా ఉంటుంది లోపల స్పేస్ షటిల్ లోపల. ఆ ఫీల్ మనకు వస్తుంది అనమాట, ఆ సౌండ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ దాంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది ఒక శాటిలైట్ అనమాట. శాటిలైట్ ఏ విధంగా పనిచేస్తుంది ఆకాశంలో, దాని గురించి మొత్తం మనం దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేసి, ఇది రియల్ శాటిలైట్ స్పేస్లో ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పి దగ్గర నుంచి మనం చూసి ఆ అనుభూతిని పొంది అది ఏ విధంగా అయితే పనిచేస్తుందో మనం ఇక్కడ మన కళ్ళతో మనం చూడొచ్చు. మీరు కూడా అనుభూతి చెందుతారనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మీరు వచ్చి చూడాలంటే దాదాపు 8,000 రూపాయలు ఖర్చుతో కూడుకున్నది. చాలా అద్భుతమైన ఉంటుంది, లైఫ్లో ఒక టైం చూడాల్సిందే ఇది. వెరీ రీసెంట్ అంటే 2060లో మన ప్రపంచం ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ సైన్స్ అనే దాన్ని బట్టి ఇది పెట్టారనమాట ఫ్యూచర్ మ్యూజియం. చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ టెక్నాలజీ అంతా కూడా. ఏ విధంగా మనకు స్పేస్లో నుంచి, ఆకాశంలో నుంచి ఏ విధంగా మనకి భూమి మీదకి ఆ సిగ్నల్స్ అనేటువంటి వస్తాయి, మన మొబైల్కి సిగ్నల్స్ కానీ లేదంటే వేరే వేరే శాటిలైట్స్కి సిగ్నల్స్ కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా వస్తాయని చెప్పేసి మొత్తం వీడియో పరంగా వివరిస్తున్నారు. మీరు కూడా చూడొచ్చు. అంటే ఆకాశంలో నుంచి మనకి ఏ విధంగా, స్పేస్ నుంచి మనకి ఏ విధంగా సిగ్నల్స్ వస్తాయని చెప్పి చూపిస్తున్నారు అనమాట. దుబాయ్ నుంచి కూడా దగ్గరలో వాళ్ళు శాటిలైట్ పంపించబోతున్నారు. ఈ విధంగా ఉంటుంది శాటిలైట్. ఇక్కడ నుంచి రాకెట్లో నుంచి వెళ్ళిన తర్వాత ఆకాశంలో ఈ విధంగా స్టేబుల్గా ఉంటుంది శాటిలైట్. అక్కడి నుంచి మనకి పంపిస్తుంది అనమాట. చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి సౌరమండలం, మీకు తెలియంది కాదు. భూమి, నవగ్రహాలన్నీ సూర్యుని చుట్టూ ఏ విధంగా తిరుగుతాయి అనే దాన్ని ఇక్కడ మనకు అద్భుతంగా చూపించినారు. 9 గ్రహాలు సూర్యునితో కలిపి 9 గ్రహాలు మొత్తం ఒకదానికొకటి కక్షలో ఏ విధంగా తిరుగుతాయి అనే దాన్ని బట్టి ఇక్కడ క్లియర్గా చూపించారు. ఇక్కడ పక్కన వచ్చేసి మనం కూడా కంట్రోల్ చేయొచ్చు అనమాట, వాటిని చూడొచ్చు.
అది ఇక్కడ చూపించారనమాట. నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ అమెజాన్ ఫారెస్ట్ ఏ విధంగా జంతుజాలం అనేది, ఈ వృక్షం అనేది నాశనం చేస్తున్నారు మానవులు, వాటిని ఏ విధంగా మనం రెక్టిఫై చేయాలి, ఎలాంటి మొక్కలు పెంచితే ఆక్సిజన్ శాతం పెరుగుతుంది, ఈ భూమి మీద ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది. దీన్ని వీళ్ళు అమెజాన్ ఫారెస్ట్లో కొన్ని మొక్కల్ని ఎగ్జాంపుల్గా తీసుకొని, rain forest, Amazon rain forest తెలుసు కదా మీకు, దాన్ని ఎగ్జాంపుల్గా ఉదాహరణగా తీసుకొని ఇక్కడ పెట్టారనమాట. దీని తర్వాత ఒక అద్భుతం అని చెప్పాలి. ఈ భూప్రపంచం మీద నీటిలో, ఆకాశంలో, భూమి మీద, భూమి లోపల ఎన్నైతే జీవజాతులు ఉన్నాయో వాటన్నింటి యొక్క స్పెసిమన్స్ అంటే డిఎన్ఏస్ ఇక్కడ ప్రతి ఒక్క మొక్క, జంతువు, కీటకము, సూక్ష్మజీవులు అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఈ భూమి మీద ఎన్ని జీవరాశులు అయితే ఉన్నాయో అన్ని జీవరాశుల యొక్క స్పెసిమన్స్ అనేటువంటివి ఇక్కడ ఈ ల్యాబ్లో పెట్టారనమాట. మీరు చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది ఇది చూడడానికి. ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది మనిషి, పక్కన కోతి, చింపాంజీ, ధ్రువ ఎలుగుబంటి, కప్ప, నత్త, ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క మొక్క, ప్రతి ఒక్క జీవి ఇక్కడ అద్భుతంగా పెట్టారనమాట. ఇవి అంటే భూమి మీద ఎన్ని జీవరాశులు ఉన్నాయి అని చెప్పి ఈ తరం పిల్లలకు తెలియడానికి ప్రతి ఒక్క పక్షి, ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క నాచు మొక్క దగ్గర నుంచి గడ్డి జాతి మొక్కల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ స్పెసిమన్స్ పెట్టారు. ఇక్కడికి వచ్చి మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే అది అర్థమవుతుంది మీకు. ఇంకా నేను చాలా జూమ్ చేసి దగ్గర నుంచి చూపిస్తున్నాను వాళ్ళు ఎలా పెట్టారు, ఏం చేశారు అనేదాన్ని. దీని తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిందండి. పిల్లలకు చూపించండి దయచేసి, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా కొంచెం నాలెడ్జ్ తెలుసుకోగలుగుతారు. చూడొచ్చు బటర్ఫ్లైస్ అన్నీ. నేను సాధ్యమైనంత వరకు తెలుగు మాట్లాడడానికే ప్రయత్నిస్తున్నాను, కానీ సైన్స్కి సంబంధించిన వాటి కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు వాడుతున్నా తప్పట్లేదు. చూడొచ్చు మీరు, అన్ని నమూనాల్లో పెట్టారు ఇక్కడ, అన్ని జీవజాతుల నమూనాలు. ఈ భూప్రపంచం మీద ఎన్ని అయితే ఉన్నాయో అన్ని లక్షల జీవజాతుల యొక్క నమూనాలు అన్నీ కూడా ఇక్కడ పొందుపరిచినారు. బయట నుంచి చూడడానికి చిన్నదిగా కనిపిస్తుంది ఇది కోడిగుడ్డు ఆకారంలో, లోపలికి వస్తే ఎంత పెద్దగా ఉందంటే ఈ మ్యూజియం అంత పెద్దగా ఉంది. ఇంకా మీరు నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తే నెక్స్ట్ జనరేషన్లో రాబోయేటువంటి బ్యాటరీ కారు, మొత్తం సెల్ఫ్ డ్రైవింగ్ అన్నీ అదే అనమాట. ఇది నెక్స్ట్ జనరేషన్లో రాబోయే ఆడి కారు అనమాట. తర్వాత మీకు కామెడీగా అనిపించచ్చు కానీ సైకిల్ చూడండి ఎలా ఉంటుందో, నిజంగా మీకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇది మాట్లాడే రోబో, ఒకసారి ఈ రోబో మాట్లాడేది వినండి.
Some things should remain mysterious or the future will become boring. I can see, speak, listen, and move almost like a human. I have been programmed to interact with visitors and provide them with information about the museum.
Robo మాట్లాడింది విన్నారు కదా. ఇప్పుడు సైకిల్ చూడండి, అసలు రిమ్ము లేని సైకిల్, ఫ్యూచర్లో రాబోయే సైకిల్, మనం తొక్కబోయే సైకిల్ చూడొచ్చు మీరు. 2060కంతా ఈ సైకిల్ మనకి అందుబాటులోకి వస్తుంది. ఇది స్కూల్ బస్ అనమాట, ట్యాక్సీ, సెల్ఫ్ ట్యాక్సీ అంటే అదే మొత్తం చూసుకుని వెళ్ళిపోతుంది.
ఇది మనం గాల్లో ఎగరడానికి పనికొచ్చేది అనమాట. ఇది సూటు, ఎగిరే సూటు. అది వచ్చేసి ట్యాక్సీ. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రోబోలు ఉన్నాయి, మన చెయ్యి కూడా ఉంది, హ్యాండ్. ఎవరికైనా చెయ్యి లేని వాళ్ళు చెయ్యి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా డ్రోన్స్ అనమాట. సెక్యూరిటీ పర్పస్కి వాడేటువంటివి ఇవన్నీ కూడా డ్రోన్స్. ఇది వచ్చేసి ఇంకా మీకు తెలుసు డాగ్, కెమెరాస్ అన్నీ ఉంటాయి దీనికి, నడుస్తూ పోతుంది మనిషిలాగా. ఇది మిలిటరీ వాళ్ళకి సహాయం చేస్తుంది, తర్వాత డెలివరీకి సహాయం చేస్తుంది, ఏదైనా ఒక వస్తువులను ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి డెలివరీ చేయడానికి సహాయం చేస్తుంది. ఇది సెక్యూరిటీ పర్పస్ కూడా పనిచేస్తుంది. అంటే 2060లో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ఫ్యూచర్ మ్యూజియంలో. అందుకే దీని పేరు ఫ్యూచర్ మ్యూజియం అని పెట్టారు. ఇదంతా ప్లాస్టిక్ అన్నమాట. సముద్రంలో మనం పారేస్తుంటాం కదా ప్లాస్టిక్. ఇక్కడ మనం నిలబడితే మన గురించి చెప్తుంది అనమాట అది. ఇవన్నీ ఫ్యూచర్. ఇది వచ్చేసి రూమ్ తుడిచేది, ఇది వచ్చేసి సౌండ్ బాక్స్, ఇవన్నీ మీరు చూడొచ్చు. ఇంకా ఫ్యూచర్ మ్యూజియం టాప్కి వెళ్ళినట్లయితే టాప్ వ్యూ కోడిగుడ్డు ఈ విధంగా ఉంటుంది. టాప్కి వెళ్ళిన తర్వాత దుబాయ్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇది పైన టాప్ వ్యూ అనమాట. అటువైపు బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి కూడా అక్కడ పెట్టారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించింది. ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పొచ్చు దుబాయ్లోనే. ఈ అద్భుతమైన కట్టడాన్ని చూడడానికి దాదాపు 4000 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే 2 రోజుల ముందు బుక్ చేసుకున్నట్లయితే 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోలో ఇవన్నీ కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మీరు కూడా దుబాయ్ వస్తే ఎప్పుడైనా ఒకసారి వచ్చి ఫ్యూచర్ మ్యూజియం చూడండి. ఇది మళ్ళీ ఫ్యూచర్ మ్యూజియం మనం కిందకు వచ్చినాం. ఇప్పుడు కిందకు వచ్చిన తర్వాత అక్కడ పబ్లిక్ ఎంతమంది వస్తున్నారు, రోజుకు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, అవన్నీ కూడా మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇది మొత్తం చేస్తున్నాను. ఇది చెప్పాలంటే శాస్త్ర సాంకేతిక రంగంలో అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పొచ్చు. అంటే ఈ 2060లో మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో ఉండబోతుంది అని చెప్పి ఇక్కడ మనకు చూపించేటువంటి ప్రయత్నం చేశారు ఈ దుబాయ్లో. దీన్ని ఫ్యూచర్ మ్యూజియం అంటారు. ఫ్యూచర్ మ్యూజియం అంటే భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చెప్పేది. చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ఇన్ఫర్మేషన్ నేనైతే తెలుసుకున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేసినాను అనుకుంటున్నాను ఈ వీడియో మొత్తం. మన ఛానల్ని అయితే చాలామంది బాగా ఆదరిస్తున్నారు. ఇలాగే నన్ను ఆదరించండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఈ వ్యూ మీకు ఏమనిపించిందో ఒకసారి కింద కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ కామెంట్ వల్లనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఇక్కడ నేను ఏదైతే చూస్తున్నానో అదంతా కూడా మీకు చూపించాలన్న ఉద్దేశం, అంతే, ఇంకేం లేదు. ఇదే వీడియోను 5 నిమిషాల్లో కూడా అయిపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ నేను ఏదైతే కళ్ళతో చూస్తున్నానో అది మీకు క్లియర్ కట్గా చూపించడానికే లెంత్ అయినా పర్వాలేదు, మీరు చూస్తారన్న ఉద్దేశంతోనే పూర్తి వీడియో మీకోసం పెట్టాను ఫ్రెండ్స్. నన్ను ఇలానే ఆదరిస్తూ ఉండండి. మీ అన్నయ్య. ఇప్పుడు మనం స్పేస్లోకి వెళ్తే ఏ విధంగా ఉంటామో ఆ డ్రెస్ వేసుకొని అనేది కామెడీగా పెట్టారు ఇక్కడ, చూడొచ్చు మీరు.
స్పేస్లోకి వెళ్తే మనం ఏ విధంగా ఉంటాం అనేది చూడొచ్చు. మీలో ఒక్కడిని మీ అన్నయ్య. దయచేసి నన్ను చాలా బాగా ఆదరిస్తున్నటువంటి నా తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో దుబాయ్లో ఉన్నటువంటి అందాలన్నీ మీకు చూపిస్తాను, చూపిస్తూనే ఉంటాను. దయచేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. మేమందరం కలిసి వెళ్ళాము ఫ్యూచర్ మ్యూజియంకి. ఇది టాప్ వ్యూలో నేను తీసుకున్నటువంటి కొన్ని పిక్చర్స్ మీతో పాటు షేర్ చేశాను. అదేవిధంగా అక్కడ స్పెసిమెన్స్ అన్ని పెట్టారు కదా, అది కూడా మీకు వీడియో పోస్ట్ చేశాను. జై హింద్, మీ అన్నయ్య. మరిన్ని వీడియోలతో.